మంచి లక్షణాలతో పాటు చాలా మంది మనం అడుగుతున్న మాలో ఉన్న బాయేంటి మాలో ఉన్నటువంటి మేము మార్చుకోవాల్సి ఉంది అది కూడా చక్కగా అని అడుగుతున్నారు అనుకోని స్పెసిఫిక్ గా వాటి గురించి చేస్తున్నాను అయితే ఇక్కడ ఈ ఒక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుందాం కుంభం వారికి చూసుకుంటే కుంభం వారు వీళ్ళకి లగ్నాధిపతి రాశ్యాధిపతి కుంభమే అదొక సీక్రెట్ సైన్ అలాగే దశమం కూడా సీక్రెట్ అంటే వీళ్ళు ఎక్కడా కూడా వీళ్ళ ప్రొఫెషనల్ పరంగా ఎక్స్పాండ్ అవ్వడానికి ఇష్టపడాలి కుంభం వాళ్ళు అలాగే ఇందులో ఉండే నక్షత్రాలు కూడా చూసుకుంటే ధనిష్ట మూడు నాలుగు భాగాలు మంచి ఫైటర్స్ అంటే ఎలాగైనా సరే నేను గెలుస్తా అనే కొన్ని లక్షణాలు బలం ఎక్కువగా ఉంటాయి కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి అలాగే ఘనిష్ట శత విషయం శతవిషం దగ్గరికి వచ్చేసరికి మాత్రం ఉదాహరణ స్వభావం వాళ్ళు వాళ్ళు చిన్న చిన్న విషయాలకి ఎంజాయ్ చేసేసుకోవడం శతపుషా నక్షత్రం వారు అంటే ఉన్న దాంట్లో సంతృప్తి చెందేసి దాంట్లో దాంట్లో హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ అలా వెళ్ళిపోతూ ఉంటారు ఇక పూర్వభాద్ర నక్షత్రం వారికి కూడా కాస్త గైడింగ్ నేచర్ అలాగే ట్రైనింగ్ ఇచ్చేటువంటి నేచర్స్ ఎక్కువగా ఉంటాయి అయితే కుంభం వారికి ఉండేటువంటి గొప్ప లక్షణం ఏంటంటే ఉన్న దాంట్లో సంతృప్తి చెందుతూ ఉన్న దాంట్లో ఎంజాయ్ చేస్తూ ఉన్న దాంట్లోనే చక్కగా ప్రశాంతంగా ఉండేటువంటి లక్షణాలు ఉంటూ ఎక్కడ కూడా వాళ్ళకు ఉండేటువంటి కష్టాన్ని భయపెట్టుకోకుండా ఉండమని చూస్తుంటాం అలాగే వీళ్ళు వీలైనంత మటుకు వీళ్ళకి రాశి సీకరెట్స్ అయిన్ దశమం సీక్రెట్స్ అయిన్ కాబట్టి వీళ్ళు చేసేటువంటి ఎటువంటి పనైనా వీళ్ళు ఏదైతే అంటే వీళ్ళకి ఫైర్ ఉంటుంది లోపల లోపల కానీ అది లోపల ఏం చేసుకుంటే బయటికి ఎక్కడా కూడా వీళ్ళ చేతల్లో కానీ మాటల్లో కానీ చూపించరండి చాలా విడిగా ఉంటుంది ఎందుకంటే వీళ్ళు ఉదాహరణకి ఏదైనా జాబ్ చేస్తావు ఎక్కడ జాబ్ చేస్తావు జాబ్కి వెళ్ళి వస్తా ఉంటాయి ఎప్పుడు వృచ్చికంలో అధిక గ్రహాలు ఉంటాయి ఎందుకంటే వీళ్ళ రాశ నుంచి టెన్త్ హౌస్ లో అధిక గ్రహాలు ఉంటాయి మాత్రం వీళ్ళు తొందరగా బయటికి వీళ్ళు చేసేటువంటి కర్మను ఎక్స్పోజ్ చేయరు అలాగే లగ్నంలో అధిక గ్రహాలు ఉన్నాయి ఉన్నాయనుకోండి వారికి వృత్చికంలో సారీ కుమ్మల్లో అప్పుడు అక్కడ ఉండే గ్రహాన్ని బట్టి ఉంటుంది రవి ఉన్నాడు అనుకోండి వాళ్ళ లైఫ్ పార్ట్నర్ తెలియని చెబుడున్నాడు అనుకోండి వాళ్ళు చేసేటువంటి డైలీ కర్మ లేని అండ్ వాళ్ళకి ఎవరు శుక్కుడు అనుకోండి వాళ్ళ ప్రేమతో ఉంటుంది కానీ బయటకి ఎక్స్పోజ్ చేయడం వస్తాం కదా ఎందుకంటే శుక్డు సిగరెట్ సైన్ లో పడ్డాడు కదా అలా వాళ్ళ లగ్నాలు కనెక్ట్ వచ్చింది కాబట్టి ఆ రకంగా ఏంటంటే వీళ్ళకి ముఖ్యంగా పాజిటివ్ ఈజ్ ఉన్న దాంట్లో సంతృప్తిగా హ్యాపీగా నెల హ్యాపీగా ఉంచాలి ఉన్నవాళ్ళు వీళ్ళతో ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు చెప్పాలంటే కాకపోతే ఇక్కడ ఏంటంటే వీళ్ళకి వీళ్ళెవరి జాబ్ ఇప్పిస్తా ఉన్నారు వాళ్ళకి మనీ పే చేస్తారు టెన్ థౌసండ్ పాత గ్రహాలు కూడా ఉన్నాయి శుభ పాటు అప్పుడు వీళ్ళెవరికైతే మనీ పే చేస్తారు దాని వల్ల మా దగ్గర కోల్పోవడం జరుగుతుంది కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక వీరు ఎక్కువగా చేయాల్సిన జాగ్రత్త ఆరాధన విష్ణు ఆరాధన విష్ణు సహస్రనామాలు చదవడం అన్ని విధాల ఉత్తమం ప్రతి ఒక్కరికి కూడా ఒక చీకటి కోణం ఉంటుంది ఆ చీకటి కోణం అనేటువంటిది వాళ్ళ యొక్క అష్టమాధిపతిని బట్టి ఉంటుంది అంటే మూడు ఉదాహరణకు మేషము లేదా వృషభము మిథునము కర్కాటకం ఇలా అనుకున్నాం అక్కడి నుంచి ఎయిత్ అంటే మేషానికైతే కుజుడు అవుతాడు వృషభానికైతే గురు అవుతాడు మిథునానికైతే ఆ యొక్క శని కర్టాటకానికి వివరించని సింహానికి అయితే మరలా గురువు కన్యానికి కన్యకైతే కుజుడు తులకైతేనే శుక్రుడు అవుతాడు వృక్షికానికి గుధుడు కన్యకి మనకి ధనస్సు అయితే చంద్రుడు మకరానికి రవి కుంభానికి బుధుడు అదే విధంగా మీనానికి శుక్రు అవుతాడు కాబట్టి ఈ యొక్క రాస్యాధికతలు కనుక సీక్రెట్ సైన్స్ అంటారు అంటే సీక్రెట్ సైన్స్ ఇస్ డిఫరెంట్ సీక్రెట్ లాడ్ ఈజ్ డిఫరెంట్ అంటే మీ యొక్క జాతం చక్రంలో అష్టమాధిపత గనక బాగుంటే మీ లైఫ్ లో ఆ సీక్రెట్ నైపుడుగా గుర్తు పెట్టాడు అష్టమాధిపుడు మనకు పాడైతే ఇక్కడ చాలా రకాలు ఉంటాయండి ఎలా అంటే నేను చూసినటువంటి నా యొక్క అనుభవంలో అష్టమాధిపుడు బాగా పాడైపోతే వీళ్ళ యొక్క సీక్రెట్ ని వీళ్ళు భయపడ కూడా అయితే ఏమైంది నేను గ్యాస్లో అయితే ఏమైంది బుకాయిస్తారు కూడా కొంతమంది ఏది ఎయిత్ లాడ్ పాడైనా ఎయిత్ హౌస్ లో గ్రహాలు అంటే ధైర్యం ఉంటుంది ఆ కొంతమంది చూడండి సీక్రెడ్ సీక్రెడ్గా అవుతుంటారు కొంతమంది సీక్రెట్ గా ఇంకొక సీక్రెట్ గా డ్రింకింగ్ హ్యాబిట్ ఉంటుంది ఇంకొంతమంది సీక్రెట్ అఫైర్స్ ఉంటారు ఇంకొంతమంది సీక్రెట్ గా సంథింగ్ చేస్తుంటారు కానీ ఎప్పుడైతే పాపగ్రహాలు ఉన్నాయో వాళ్ళు ఆ సీక్రెట్ ని ఓపెన్ అయిపోయిందంటే ఇంకా వాళ్ళని పట్టుకోలేము అందుకని మీ పిల్లలకి ఎవరికైనా ఇటువంటి అలవాట్లు ఏదైనా ఉంటాయి కానీ కష్టమల్లో అధిక గ్రహాలు పాపగ్రహాలు ఉంటాయి వాళ్ళ సీక్రెట్ ని వాళ్ళ ముందు ఓపెన్ చేయకండి తెలియనట్లుగానే ఉండండి అప్పుడే వాళ్ళు కొంచెం ఉండగలుగుతారు ప్రశాంతంగా అంటే ఓపెన్ చేసేసారా ఇంకా భయం లేకుండా మీ ఇంట్లోనే కూర్చొని ముందు కొట్టడం మీ ముందే సీవియర్ తాగడం మీ ముందే చాలా మంది చూడండి ఎఫ్ఎండీ విషయంలో కూడా ఎఫ్ఐఆర్స్ ఉంటుంటాయి కొంతమందికి అప్పుడు ఏం జరుగుతాయి అంటే చాలా కేసెస్ లో వాళ్ళకి కొన్ని అంటే కొన్ని విషయాలు తెలియ తెలియడం వల్ల వాళ్ళకి అడిగేస్తారు డైరెక్ట్గా అవును అయితే ఏంటి ఇప్పుడు నువ్వు ఇలా చేస్తున్నావు మీ ప్రవర్తన ఇలా నేను ఇలా చేస్తున్నా అంటారు కాబట్టి అష్టమంలో మనకు పాప గ్రహాలు వ్యసనంగా మీరు అది మార్పిచ్చేవచ్చు ఇది అరిగేస్తారు ఆటేస్తారు అది తప్పే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ చేస్తారు గుర్తు పెట్టుకోండి ఇది చాలా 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 ముఖ్యం అలాగే వ్యసనాలకు సంబంధించిన విషయంలో పన్నెండవ స్థానాన్ని పరిశీలన చేయాలండి పన్నెండవ స్థానంలో ఏ విగ్రహాలు ఉన్నాయి పన్నెండో అధిపతి ఎలా ఉన్నాడు ఎంత బలంగా పన్నెండో పది పాడైతే అంత వాళ్ళు వ్యసనానికి గురైపోతారు ఇది గాంషుడ్ గా జరుగుతుంది కాబట్టి అష్టమంలో ఉండే గ్రహాలకి పన్నెండో స్థానంలో ఉండే గ్రహాలకి మీరు రెమిడీ చేసుకోవాలి ఇప్పుడు అంటే ఆ గ్రహాలకు సంబంధించిన దాన వివరం ఆ గ్రహాలకు సంబంధించిన పదార్థాలు గోవుకి తెలిపించడం ఇది చేయాలి అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కొంతమందికి అంతర్ముఖం వేరుగా ఉంటుంది అంటే బయట కనబడేటువంటి వేరు అంతర్ముఖంగా ఉండేటువంటి వారు వేరు అయితే ఈ అంతర్ముఖంగా ఉండేవన్నీ కూడా కనుక మీకు జన్మజాతకంలో రవి నుంచి తొమ్మిది గ్రహాలు వృత్కంలో కానీ లేకపోతే కొమ్మంలో కానీ ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళకి ఎక్కువ సీక్రెట్స్ ఉంటాయి కానీ అందరికి ఏదో సీక్రెట్స్ ఉంటాయి అనేటువంటి భ్రమలో మాత్రం బహుశక్క కూడదో గుర్తుపెట్టుకోండి అంటే స్కార్పియో సైన్ లైక్ గ్రహాలున్నా కుంభరాశి వారికి గ్రహాలు వాళ్ళకి సీక్రెట్ గా ఎక్కువ అంటే వాళ్ళకి రవి అఫైర్స్ అనుకోండి లేనట్లయితే బయటకు ఒకలా మాట్లాడితే లేకపోతే ఇంకో రకంగా ఉండడం కానివ్వండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వాళ్ళు చేసేదొకటి ఒకటి చెప్పేది ఒకటి కానివ్వండి ఇవన్నీ కూడా స్కార్పియో సైన్ లో కానీ అదే కుంభ విషయం కుంభంలో కానీ అయితే ఇక్కడ ఎంతసేపు వాళ్ళకి సీక్రెట్ గా ఉంచుకుంటారు ఒక ఒక అయితే కొన్ని సీక్రెట్ గా ఉండేటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క అంశాలు వాళ్ళకి అర్థమవుతాయి కూడా సీక్రెట్ సైన్ లో ఉన్నప్పుడు అంటే ఏమిటి కొంతమంది చూడండి పలా దగ్గర వీళ్ళు పడతాయి అండ్ అంతర్గతంగా ఉండేది వాళ్ళు చెప్పడానికి అక్కడే మాట్లాడతాయి ఇంకొంతమంది మంది పలా దగ్గర నిధులు ఉన్నాయని చెప్తూ ఉంటారు మరి కొంతమంది ఎవ్వరూ రివీల్ చేయలేటువంటిది అంటే ఇప్పుడు డయాగ్నోజిక్ కూడా ఉందనేటువంటి కొన్ని రోగాలు అర్థమైపోతుంటుంది అలాగే అకల్ట్ రిలేటెడ్ అంటే ఆస్ట్రాలజీ వాస్తు ఇలాంటి సబ్జెక్ట్స్ లో ఉండేటువంటి వారికి కూడా అష్టమంలో ఉండే గ్రహాలు సీక్రెట్ సైన్ లో ఉండేటువంటి గ్రహాలు బాగా హెల్ప్ అవుతాయి అంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సేపు సీక్రెట్ సైన్ అంటే వాళ్ళలో ఎప్పుడూ ఏదో ఒక సీక్రెట్ కోణం ఉంటుంది అనేటువంటిది మాత్రమే కాకుండా వాళ్ళు ఏదో రీసెర్చ్ చేయడం కదా కూడా వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది అనేటువంటి విషయాలు మనం अर्थमी